చేగుంట మండలం చిన్నశివనూరు వడియారం గ్రామ శివారులో గుర్తు తెలియని మహిళ మృతదేహం ఉన్నట్లు పోలీసులకు సమాచారం రావడంతో సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు రహదారి పక్కన మహిళా శవాన్ని కాల్చివేయడంతో గుర్తుపట్టలేని స్థితిలో ఉండడంతో మృతదేహాన్ని స్థానిక ఎస్ఐ చైతన్య కుమార్ రెడ్డి పరిశీలించారు. గుర్తు తెలియని మహిళా శవం ఉన్నట్లు రామాయంపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటరాజ్ గౌడ్కు సమాచారం అందించడంతో విషయం తెలుసుకున్న సీఐ సంఘటన స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. అనంతరం రామాయంపేట సీఐ వెంకటరాజ్ గౌడ్ మాట్లాడుతూ గుర్తు తెలియని మహిళా మృతదేహం ఉన్నట్లు సమాచారం రావడంతో సంఘటన స్థలం చేరుకుని మృతదేహాన్ని పరిశీలించి విచారణ చేపట్టడం జరిగిందన్నారు. మహిళ సుమారు ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాల వయసు ఉంటుందని, కాళ్లకు కడియాలున్నాయని, ఎవరైనా తప్పిపోయినట్లు ఉంటే స్థానిక పోలీసులను సంప్రదించాలని ఆయన కోరారు.
రమ్మని నేను రోడ్డు మీద నేను రోడ్డు మీద నిల్చుని ఉన్నా. హైదరాబాద్ ఆ, కంగారు పట్టు కంగారు పట్టకు, హైదరాబాద్ రూట్లో ఉన్నా. ఆ బ్యాటరీ దాటాక కొంచెం రోడ్డు మీద మన పోలీస్ మన బండి మన బండి ఉంది.
ఆ, సాయంత్రం ఆ, సుమారు ఏడు ఏడున్నర ప్రాంతంలో మాకు సమాచారం వచ్చింది. ఆ, చేగుంట నుంచి హైదరాబాద్ పోతుండగా హైవేకి, నేషనల్ హైవే ఫార్టీ ఫోర్కి పక్కన ఒక గుర్తు తెలియని మహిళ యొక్క మృతదేహం ఉందని చెప్పి సమాచారం వచ్చింది. మేము ఈ ప్రాంతానికి వచ్చి చెక్ చేసినప్పుడు ఆ, ఆ, తగలబెట్టినట్టుగా, పార్షియల్గా తగలబెట్టినట్టుగా కనిపిస్తుంది. ఆ, అది ఎవరు చేసారో, ఆ ఆ మహిళ కూడా ఎవరు అనేది ఇప్పటివరకు ఏం ఆ, ఎలాంటి సమాచారం తెలియరాలేదు. ఫర్దర్గా ఆ కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఫర్దర్గా ఏమన్నా డెవలప్మెంట్స్ ఉంటే మళ్ళీ.